హా గైస్, నాకు అనిపించింది వీడియోస్ ఇప్పుడు యూట్యూబర్స్ మీదేనా, ఒకసారి Subscribers మీద కూడా వీడియో చేస్తే ఏమవుతుంది? నేను చాలాసార్లు అనుకున్నా అసలు వాళ్ళకంటూ ఫ్రీ ఫైర్లో ఓన్గా ఏదైనా ఉంది అంటే అది ఫ్రీ ఫైర్ ఐడియా కదా. సో ఇక్కడ Subscribers మీద వీడియో చేయాలి అన్నప్పుడు వాళ్ళ ఐడీస్ తీసుకొని వాళ్ళ ఐడీస్కి రేటింగ్ ఇస్తే, సో ఈ వీడియోలో ఎవరెవరైతే ప్రీవియస్ వీడియోకి కమెంట్ చేశారో వాళ్ళ ఐడీస్ ని గేమ్ లో సెర్చ్ చేసి మరి వాళ్ళ ప్రొఫైల్ మొత్తం రివ్యూ చేసి రేటింగ్ ఇస్తాం.
ఖతం.
గుర్తుపెట్టుకో, నువ్వు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత కమెంట్ చేస్తేనే ఆ కమెంట్ నాకు డాష్ బోర్డ్ లో వస్తుంది. అలా Subscribers సబ్స్క్రైబ్ చేసుకున్న కమెంట్స్ సో నేను తీసుకొని రేటింగ్ ఇస్తున్నా, మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకో. సో సబ్స్క్రైబర్ ప్రొఫైల్ నెంబర్ 5 కనుక చూసుకుంటే శంకర్ బ్రో వచ్చేసరికి కమెంట్ చేశారు, బ్రో నా ఐడి ఇచ్చుడు బ్రో షాక్ అవుతావు అని చెప్పి. సో ఐడి ఎలా కనపడుతుంది కదా, సో ఫాస్ట్ గా ఇంక లేట్ ఎందుకని చెప్పి చూస్తే ప్రజెంట్ మనోడు ఆన్లైన్ లో ఉన్నాడు. విత్ లెవెల్ చూసుకుంటే మాత్రం 75. సో ఇంట్రో అయితే చాలా బాగుంది. దట్టు వచ్చేసరికి మనోడు నేమ్ మాత్రం వార్ బాస్ అంట. అండ్ 30K nearly ఉన్నాయి లైక్స్ మాత్రం. దాంతోపాటు ఇక్కడ చూసుకో సిఎస్ ర్యాంక్ కావచ్చు, సో హీరోయిక్ కావచ్చు, ఎంబ్లమ్స్ కూడా వేరే లెవెల్ అసలు. ఓకే మా ఇదంతా కాదు. సో మనోడు వేసుకున్న ప్యాంట్ ఓకే బాగుంది, ప్యాంట్ అయితే ఇబ్బంది లేదు. సో డబ్బా డబ్బాగా చాలా బాగుంది, గోల గోలగా. నా దాంట్లో ఉందా లేదా అని చెప్పి చెక్ చేస్తున్నా నేమ్. ఇంకా హైలైట్ వచ్చేసరికి మనోడు పెట్టుకున్న అవతారు బ్యానర్ చాలా బాగుంది మావ. దాంతోపాటు టీమ్ ఒడిస్సా అంట గిల్డ్ నేమ్ వచ్చేసరికి. సో ప్రొఫైల్ కంప్లీట్ ప్రొఫైల్ అయితే చూద్దాం. ఇక్కడ చూడు కింద వచ్చేసరికి MP40 max, double barrel max, M10 max, లేదా లెవెల్ 6 అన్న అయి ఉండొచ్చు. దాంతోపాటు ఇక్కడ ప్రొఫైల్ కంప్లీట్ గా చూడు నువ్వు, ఇక్కడ డియో ఇమోట్ ఉంది, దట్ వచ్చేసరికి మెగ్లోరాన్ ఇమోట్ ఉంది, డబుల్ బ్యారెల్ ఇమోట్ ఉంది. వావ్, మనోడి దగ్గర బీచ్ మోడ్ చిల్ ఇమోట్ కూడా ఉంది మావ. దాంతోపాటు వచ్చేసరికి కపుల్స్ ఇమోట్ ఉంది, ఏంజిలిక్ ప్యాంట్ ఉంది, గ్రీనిష్, దాంతోపాటు కాబ్రా ఇమోట్ ఉంది, రేరెస్ట్ షూ అండ్ ఇంట్రో అయితే బాగుంది మావ, మనీస్ట్ ఎమోట్ కూడా ఉంది. ఇంత మించి ఇంకేమైనా కావాలా? సో then batch album చూద్దామా, మనోడు అసలు ఎన్ని ఎలైట్ పాసెస్ తీసుకున్నాడు, ఏంటి సిచ్యువేషన్ అని చెప్పి. సో బూయా పాస్ మాత్రం 2 తీసుకున్నాడు. ఎలైట్ పాసెస్ అంటారు మనం మరీ అంత ఓల్డ్ ప్లేయర్ కాదు, బట్ ట్రాప్ బ్యాచ్ కంటే కూడా ముందు నుంచి ఆడుతున్నాడు. సో ఈ ఐడి వచ్చేసరికి సీజన్ 8లోనే క్రియేట్ అయింది. ఇది మాత్రం పక్క మా ఐడి చూసి చెప్పేయచ్చు, ఇబ్బంది అయితే లేదు. అండ్ ఇన్ని చూసాము. సో మనం విష్ లిస్ట్ లో ఏమేమి ఉంటాయో చూద్దామా. ఓ ఇక్కడేంటి మామ, సో 100 లెవెల్ ఎమోట్ అయితే ఉందన్నమాట. దాంతోపాటు వచ్చేసరికి సో అది పీత ఉంటది కదా, దట్ తేలు అనుకుంటా. సో ఆ తేలు కాఫీ ఫ్రెండ్ ఇమోట్ అనమాట. సో అదొకటి పెట్టుకున్నాడు. దాంతోపాటు ఈ యొక్క పాప హెయిర్ స్టైల్ ప్లస్ ఈ షూ అనేది విష్ లిస్ట్ యాడ్ చేసుకున్నాడు. అది తెలిసి యాడ్ చేసుకున్నాడు, తెలియక యాడ్ చేసుకున్నాడు తెలియదు, లేదా మనోడి దగ్గర లేక సో అన్నీ ఉండి ఇవి వరకు లేక యాడ్ చేసుకున్నాడు తెలియదు. బట్ ఐడి చాలా బాగుంది. సో ఈ ఐడికి వచ్చేసరికి నా రేటింగ్ 10 out of 9 ఇస్తున్నా. సో నా రేటింగ్ అయితే ఇది. సో మీరేమన్నా 10 out of 20 ఇద్దాం అనుకుంటున్నా సరే కమెంట్ సెక్షన్ లో చెప్పు. ప్రొఫైల్ నెంబర్ 4 కనుక చూసుకుంటే ఈ ప్రొఫైల్ సో పవన్ గడ్డం అనే ఒక బ్రో వచ్చేసరికి కమెంట్ చేశాడు, బ్రో గుడ్ వీడియో బ్రో, నా ఈ వీడియో చూపి అన్నట్టు. ఐడి పర్ఫెక్ట్ వస్తే చాలు మా, అంతకుమించి ఏమొద్దు. సో ప్రజెంట్ వచ్చేసరికి మనోడు ఆన్లైన్ లో ఉన్నాడు. నేమ్ చూసుకుంటే మాత్రం బి లవ్ కే లవ్ అంట. కుర్రోడు వీర ప్రేమికుడు సెట్. దాంతోపాటు సో గిల్లి నేమ్ అయితే చూసుకో, వైట్ 444 BR అంట. సెట్ అంటే బిఆర్ మొత్తానికి ఇతనే వైట్ 444 అనుకుంటా మేబీ. సో దాని మీనింగ్ అదేనేమో. సో అవుతారు బ్యానర్ అంటావా, సో డిఫాల్ట్ అయితే పెట్టేసుకున్నాడు. బట్ లెవెల్ చూసుకుంటే మాత్రం 58, లైక్స్ చూసుకుంటే 2000. బట్ మనోడు ఎక్విప్ చేసుకున్న బండిల్ మాత్రం చాలా బాగుంది మామ. నువ్వైతే చూసుకో ఆ ప్యాంట్, సో షర్ట్ కావచ్చు అండ్ హెయిర్ స్టైల్ కావచ్చు, ఆ మాస్క్, దాంతో పాటు వచ్చేసరికి బన్నీ MP40, ఆ చెప్పులు నెక్స్ట్ లెవెల్ అయితే చెప్పాలి. అండ్ ప్రొఫైల్ చాలా బాగా డెకరేట్ చేశాడు. ఇక్కడ చూడు నువ్వు, థామ్సన్ వచ్చేసరికి లెవెల్ 3, వుడ్ పీకర్ లెవెల్ 3, దాంతోపాటు రేరెస్ట్ సో రెడ్డిష్ ప్యాంట్ కూడా మనోడు ప్రొఫైల్లో ఉంది. ఉన్న కలెక్షన్ మాత్రం మంచిగా చూపించాడు అని అయితే చెప్పాలి. బన్నీ MP40 ఒకటి బాగుంది. ఏంటంటే ఇక్కడ మనోడు పాప్ డాన్స్ అంట, ఇది చాలా బాగుంది పాప్ డాన్స్ అనేది మాత్రం. అండ్ విష్ లిస్ట్ అనమాట. ఇది వచ్చేసరికి మనోడి దగ్గర ఏమేమి లేవు, సో అవన్నీ వచ్చేసరికి అందరిలాగే మనోడు కూడా విష్ లిస్ట్ లో యాడ్ చేసుకున్నాడు మామ. నాకు గనక సో నేను ఫ్రీ ఫైర్ లేదా ఒక మోడరేటర్ అయ్యి ఉంటే ఖచ్చితంగా వచ్చేసరికి ఈ విష్ లిస్ట్ లో యాడ్ చేసుకున్న ప్రతి ఒక్కటి సో వాళ్ళ మెయిల్ కి గిఫ్ట్ పంపించేవాడిని. అరే మనోడు చూడు, సో ఉన్నవి కాకుండా సో కొత్త కొత్తవి మంచి మంచి వచ్చేసరికి యాడ్ చేసుకున్నాడు. ఇక్కడ చూడు ఎలైట్, సో హిప్ హాప్, సకురా వీటిలో ఉంటే చూసే వాటిని మాస్కులు కూడా పెట్టేసుకున్నాడు అనమాట. దాంతోపాటు సో కొన్ని కొన్ని నేను చూడనివి అండ్ చూడాలి అండ్ నేను కూడా విష్ లిస్ట్ యాడ్ చేసుకుందాం అని మాత్రం మనోడు విష్ లిస్ట్ లో వచ్చేసరికి ఉన్నాయి. సో మీరు చూస్తున్నారు కదా బ్యాక్గ్రౌండ్ క్లిప్ లో చాలా వరకు మనోడు యాడ్ చేసుకున్న వాటిలో నేనే నా విష్ లిస్ట్ యాడ్ చేసుకున్నా. అది కూడా మనోడు విష్ లిస్ట్ నుంచి నేను కాపీ కొట్టి సో నా దాంట్లో యాడ్ చేసుకున్నా అంటే మనోడు ఎంత మంచివి సో యాడ్ చేసుకున్నా మీరే అర్థం చేసుకోవచ్చు. సో ఇది మా సిచ్యువేషన్. సో ఏదైతే చాలా అంటే చాలా బాగుంది. దట్టు వచ్చేసరికి సో గేమ్ ప్లేస్ కూడా హెడ్ షాట్, కేడీ అంటావు, solo, duo, squad, next level అంతే. ఇదిగో ఈ ఎఫ్ఎఫ్ ఇది నాకు కావాలి, నెక్స్ట్ వీడియోకి పనికొస్తుంది. మనోడు ఇచ్చిన ఈ యొక్క చిన్న టీ షర్ట్ల హింట్తో నేను నాకు కంటెంట్ కూడా వచ్చేసి షార్ట్ వీడియో కంటెంట్ వస్తుంది. సో ఈ వీడియో అయితే నాకు చాలా బాగా నచ్చింది. I mean ఈ ప్రొఫైల్ చాలా బాగా నచ్చింది మామ. సో 10 out of 10 ఇస్తున్నా. మరి మీ రేటింగ్ ఎంత, మీరు ఎంత ఇద్దాం అనుకుంటున్నారు కమెంట్ సెక్షన్ లో చెప్పు. ఇంకో కమెంట్ చూద్దాం. ఈ కమెంట్ వచ్చేసరికి శ్రీనివాస్ బ్రో చేశాడు. అది 2 days back మామ, 2 days ago అంట. Bro big fan bro, video చేయ బ్రో అని చెప్పి కమెంట్ పెట్టాడు. సో చూద్దాం. సో నిజానికి ఈ ప్రొఫైల్ మాత్రం చాలా బాగుంది మామ. సో నువ్వైతే చూసుకో, లెవెల్ వచ్చేసరికి 60, ప్రెసెంట్ వచ్చేసరికి మనోడు యాక్టివ్ లోనే ఉన్నాడు. దట్టు వచ్చేసరికి సో ఏంటిది నేమ్ పక్కన 100K ఉందంటే యూట్యూబర్ ఏమో. సో నేమ్ లో 100K ఉందంటే సంథింగ్ యూట్యూబర్ నా ఒపీనియన్ మామ. సో కన్ఫర్మ్ కదా నాకైతే తెలియదు, జస్ట్ Subscribers నార్మల్ గా అలా పెట్టుకుంటారు కదా, అలా పెట్టుకున్నా లేదా నాకైతే తెలియదు. సో 100K అంటే మాక్సిమం యూట్యూబర్సే పెట్టుకుంటారు. ప్లస్ లైక్స్ చూసుకో 2K likes and profile. So wood picker వచ్చేసరికి లెవెల్ 3 అండ్ డబుల్ బ్యారల్ కావచ్చు. సో ప్రతిది వచ్చేసరికి maximum level 3, level 4, level 2, level 5 so ఇట్లా సంథింగ్ చేసినవి ఉన్నాయి. దాంతోపాటు వచ్చేసరికి హెడ్ షాట్ ఆర్టిస్ట్ ఉంది. దాంతోపాటు సో ఎవల్యూషన్ అనే బ్యాడ్జ్ కూడా ఉంది, టైటిల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడు, సో బిఆర్ హైలైట్ డ్యామేజ్ కూడా చూపిస్తున్నాడు చూడు. దాంతోపాటు హెడ్ షాట్ ఆర్టిస్ట్ అని చెప్పి సంథింగ్ సో మంచి మంచి టైటిల్స్ అచీవ్ చేసుకున్నాను. అండ్ విష్ లిస్ట్ చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి విష్ లిస్ట్. సో ఈ విష్ లిస్ట్ చూడు, అరే యార్ ఇదేంటిది బూయానా, హెడ్లతో కొడితే బూయా, అరే బాంబు వెళ్తుంది మామ, దూరం వెళ్ళి మామ టపాస్ వెళ్తుంది. సో ఓకే చాలా బాగుంది. సో మనోడు అన్ని అమౌంట్ని టార్గెట్ చేశాడేమో నాకైతే అలాగే అనిపించింది. సో ఎందుకంటే చూడు ఇక్కడ ప్రతిదీ వచ్చేసరికి మ్యాక్సిమం అరే అదిగో సర్ప్రైజ్ టిటిఎం టిటిఎం అని వెళ్తున్నాడు. నాకెందుకు అలాగే అనిపించింది ఎమోట్ చూడంగానే. ఫస్ట్ ఫ్లెక్స్ అంటే దాన్ని ఏమో వచ్చేసరికి. సో కమెంట్ చేయమా, నీకు చూడంగానే అలాగే అనిపించిందో లేదో, నాకైతే ఫస్ట్ అలాగే అనిపించింది. సో దాంతోపాటు మ్యాక్సిమం వచ్చేసరికి ఎమోట్స్ని టార్గెట్ చేసినట్టున్నాడు. విష్ లిస్ట్ మొత్తం ఆల్మోస్ట్ ఎమోట్స్ ఏమన్నా ఒకటి కాదు రెండు కాదు, సో కింద నుంచి పైదాకా ఎమోట్స్. మొత్తానికి మాత్రం మనోడు ఐడీలో కూడా head shot and KD rate something ప్రతిదీ చాలా బాగుంది. ఈ ఐడీకి వచ్చేసరికి నా రేటింగ్ 10 out of 9 ఇస్తున్నాను మామ. అండ్ మీరు ఎంత ఇద్దాం అనుకుంటున్నారు, ఏంటి సిచ్యువేషన్ అని చెప్పి కమెంట్ సెక్షన్ లో చెప్పండి. ప్రొఫైల్ నెంబర్ 2 మామ, ఈ ప్రొఫైల్ చాలా బాగుంది. సో కమెంట్ వచ్చేసరికి చేసింది ఎవరంటే కృష్ణవేణి. ఓకే అన్న నా ఐడి వచ్చేసరికి చూడన్నా అని చెప్పి వన్ డే ఎగో కమెంట్ చేశాను, అంటే just one day back. Okay ఇదంతా కాదు, సో మరి ఐడి అయితే కనపడుతుంది కదా అని చూస్తే మాత్రం ప్రజెంట్ మనోడు నేమ్ వచ్చేసరికి బాస్ సాయి అని అయితే ఉందన్నమాట. మనోడు చూసుకుంటే మాత్రం జాడ్ స్పోర్ట్స్ అనే గిడిలో ఉన్నాడు. లెవెల్ చూసుకుంటే మాత్రం 61. అండ్ మనోడు వేసుకున్న టీ షర్ట్ సో చాలా బాగా నచ్చింది నాకు కావాలి. రీసెంట్ గానే ఈ టీ షర్ట్ గురించి ఏదో చెప్పినట్టు నాకైతే గుర్తు, నా వీడియోలో ఏదో పెద్దగా అయితే ఐడియా లేదు కానీ బట్ ఆ టీ షర్ట్ కోసం ఏదో టాపిక్ అయితే చెప్పాను. ఎందుకంటే ఆ టీ షర్ట్ చూడంగానే గుర్తొచ్చింది. ప్రజెంట్ మనోడు మాత్రం యాక్టివ్లో ఉన్నాడు. లైక్స్ చూసుకుంటే మాత్రం 2.7K plus. So heroic and BR I mean so BR and CS heroic emblems చూసుకోమా 4 10 చాలా బాగున్నాయి. ఇంకా ప్రొఫైల్ కంప్లీట్ ప్రొఫైల్ చూద్దాం. ఓల్డ్ ఇయర్స్ అదే 4 years old title ఉంది. దాంతోపాటు వచ్చేసరికి సో మన అమిత్ భాయ్ వేసుకునే బండిల్ సెట్ ఉంది. అండ్ లేడీ బండిల్ మొత్తం సెట్ ఉంది. దాంతోపాటు జోకర్ బండిల్ సెట్ ఉంది. డైనమిక్ డే వచ్చేసరికి 58 days ఒక లాగిన్ I mean start అయ్యి 58 డేస్ అవుతుంది. దాంతోపాటు బ్యాడ్జ్ ఆల్బమ్ చూడు మా, ఒక క్యారెట్ పాస్ తీసాడు, 404 బ్యాడ్జెస్ తీసాడు. కింద మాత్రం యూఎంపీ, సో తెలిసిందే కదా ఎవో యూఎంపీ ప్లస్ స్కార్, అది చాలా రేర్. చలో మరి wish list. So wish list మనోడు కూడా సంథింగ్ పెద్దగానే ప్లాన్ చేశాడు మామ. ఎమోట్స్ అన్ని టార్గెట్ చేశాడు, ఎమోట్ అన్ని టార్గెట్ చేసి కావాలి అన్నాడు. అండ్ ఈ బండిల్ కొంచెం ఇంట్రెస్టింగ్ అండ్ చాలా బాగుంది. నాటు నాటు స్టెప్ నా పాట చూడు, నాటు నాటు అనుకుంటా సాంగ్ అది సంథింగ్. ఆ ఎమోట్ కూడా ఉంది. దట్టు వచ్చేసరికి చాలా బాగుంది మా మనోడు కూడా మంచి మంచివి యాడ్ చేసుకున్నాడు, మంచి టేస్టే ఉంది విష్ లిస్ట్ పరంగా మాత్రం. బట్ అవన్నీ రావు కదా మనోడు. విష్ లిస్ట్లో ఉన్నవి కొన్ని మనం కాపీ కొట్టి మన దాంట్లో వేసుకుందాం, ఎందుకంటే అవి వీడియోస్కి పనికి వస్తాయి, క్లిప్స్కి పనికి వస్తాయి, చాలా వరకు చాలా విధాలుగా పనికి వస్తాయి. సో అండ్ హెడ్ షాట్ కేడీ అంటారా, చాలా అంటే చాలా బాగుంది మామ. సో ఏడీకి వచ్చేసరికి నా రేటింగ్ సో 10 out of 9 ఇస్తున్నా. సో మీరు ఎంత ఇద్దాం అనుకుంటున్నారు, ఏంటి సిచ్యువేషన్ అని చెప్పి కమెంట్ సెక్షన్ లో చెప్పు చాలు. ఓకే చలో మరి last and final. So UID number 1 అనమాట, సబ్స్క్రైబర్ యూఐడి. ఇది వచ్చేసరికి మిస్టర్ బ్లూ FF1 అంట. హాయ్ అన్న నా యూఐడి అని చెప్పి అయితే కమెంట్ చేశాడు మనోడు. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకో చాలు, ఓకేనా. దాంతోపాటు మనోడు ఏం చూసుకుంటే మాత్రం కార్తీక్ వైటీ ప్రజెంట్ యాక్టివ్ లో ఉంది, 30 డేస్ దాకా లేదు, జస్ట్ వన్ డే ఎగో అంటే ప్రజెంట్ వచ్చేసరికి ఇంకా యాక్టివ్ లో ఉన్నాడని కదా మీనింగ్ వచ్చేసరికి. సో టీమ్ తెలుగు అంట మనోడు ఉన్న గిల్డ్ నేమ్ వచ్చేసరికి కార్తీక్ వైటీ అంటే మనోడు వచ్చేసరికి వైటీ అని పెట్టుకున్నా అంటే యూట్యూబర్ డార్లింగ్ వైటీ అని పెట్టుకున్నాము. మా గిల్డ్ మేము మొత్తం వచ్చేసరికి వైటీ అని పెట్టించాను. సో అట్లా అంటే ఇప్పుడు కాదు, లాస్ట్ టైం. సో మనోడు వేసుకున్న పుర్రి మాత్రం నాకు చాలా బాగా ఇష్టం మామ. దాంతోపాటు యూఎంపీ ఉంది లెవెల్ 3, దాంతోపాటు MP5 level 4 and M10 2.0 so level 4 అనమాట. దాంతోపాటు మంచి మంచిగా ఉన్నాయి మా అచీవ్మెంట్స్ అండ్ టైటిల్స్ అంటావా చాలా అంటే చాలా బాగున్నాయి. దాంతోపాటు CS and so BR emblems కూడా 10+ ఉన్నాయి మామ. దాంతోపాటు ఇప్పుడైతే చూద్దాం మనం బ్యాచ్ ఆల్బమ్ గురించి మనం మాట్లాడుతుంది. బ్యాచ్ ఆల్బమ్ చూద్దాం. సో బ్యాచ్ ఆల్బమ్ వచ్చేసరికి పర్లేదు, అంత ఓల్డ్ ప్లేయర్ అయితే కాదు, రీసెంట్ టైం ప్లేయరే. బట్ ఎలైట్ పాసెస్ 2 3 ఉన్నాయి, దాంతోపాటు బుయా పాసెస్ కూడా ఉన్నాయి. సో ఇంకా హైలైట్ వచ్చేసరికి విష్ లిస్ట్ మామ. మనోడు విష్ లిస్ట్ మాత్రం చాలా మంచిగా యాడ్ చేసుకున్నాడు. ఆఖరికి బంకర్ గ్లోవల్ కూడా, ఇంకా గోల్డెన్ స్కార్ఫ్ కావచ్చు, దాంతోపాటు హీరో యొక్క rank T shirt season 1 season 2 season 3 something. So poker MP40 కావచ్చు, సో ఇంక్యుబేటర్ యూఎంపీ, దాంతోపాటు ప్రతి ఒక్కటి యాడ్ చేసుకున్నాడు మామ. ఇంకా గేమ్స్ చూడు, solo duo squad and clash squad లో కూడా చాలా బాగా పర్ఫార్మెన్స్ ఉంది. ఎలిమినేషన్స్ బాగున్నాయి, హెడ్ షాట్ రేట్స్ బాగున్నాయి, కేడీ అంటే కిల్ డెత్ రేషియో బాగున్నాయి, చాలా బాగుంది. ఇప్పటివరకు చూపించిన 5 ప్రొఫైల్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ ఐడికి వచ్చేసరికి నా రేటింగ్ 10 out of 9 ఇస్తున్నాను మామ. సో మీరైతే కమెంట్ చేయండి, సో ఎంత ఇద్దాం అనుకుంటున్నారు ఈ ఐడికి, అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా.